నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
సూళ్లూరుపేట పట్టణంలో వెలసిన చెంగాలమ్మ తల్లిని శుక్రవారం ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ పార్థసారథి దంపతులు దర్శించుకున్నారు. ఆలయానికి విచ్చేసిన వీరిని ఆలయ కార్యనిర్వహణ కార్యదర్శి ప్రసన్నకుమారి సాదరంగా ఆహ్వానించారు. అమ్మవారి దర్శన భాగ్యం కల్పించి తీర్థప్రసాదాలు అందజేశారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే దంపతులు పట్టు వస్త్రాలను చెంగాలమ్మ తల్లికి సమర్పించారు.
సర్వదేవతా సర్వాభిరేవైనో దేవతాభిరుద్ధరతి యావతే పర్యాప్త్యానంతరాయ సర్వస్తోమోవిరాత్రముత్తమమహద్భవతి సర్వస్యాప్త్యై సర్వస్య సిద్ధ్యై పదేనాప్నోతి సర్వం జయతి. శతం జీవ శరదో వర్ధమాన తస్మై.